Friends, welcome to Mellachervu gitthalu YouTube channel. Tenali గ్రామంలో జరుగుతున్నటువంటి ఈరోజు ఆరుపల్ల విభాగం జరుగుతుందండి. ఆ ఆరుపల్ల విభాగం వచ్చిన జత అండి ఎర్ర యేసుబాబు గారు అండి, కొమరపూడి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి.
మంచి కాలిపోటు కల్లోడివి, ఏంది ఊరికేమో మొనగాడివి, ఏంది ఆ కరగపోయిన అంత ఇవ్వకపోతే నీ అమ్మ మీరు అంత మా నా పోర్టు ఉండాల్సిన వాళ్ళేనా?
ఎర్ర యేసుబాబు గారండి, కొమరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత వచ్చాయండి. తెనాలిలో ఈరోజు ఆరుపల్ల విభాగం జరుగుతుందండి. మూడో రోజు అండి ఈరోజు. ఇంకా రాలేదు బ్రదర్. ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. ఓకే బ్రదర్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రస్తుతానికైతే ఆర్ కేబుల్స్ రాలేదండి, రాగానే లైవ్ లైవ్ అప్డేట్ అని చేస్తాను బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు. గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు.